నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఖమ్మం ఐదో డివిజన్ కార్పొరేటర్ పల్లెబోయిన భారతీ చంద్రానికి సమాచారం ఇవ్వకుండా, అనుమతి లేకుండా సంఘ విద్రోహ శక్తులను పార్టీలోకి చేర్చుకోవడం పట్ల కాంగ్రెస్ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలకు సంబంధం లేకుండా ఒకరినొకరు కాంగ్రెస్ నాయకులు స్వలాభం కోసం మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ ముఖ్య అనుచరుడు, భూ కబ్జాలకు, సెటిల్మెంట్లకు మారుపేరు రౌడీ షీటర్ బొల్లి రాములు తన స్వలాభం కోసమే పార్టీలోకి అక్రమంగా చొరబడ్డారని నాయకులు ఆరోపించారు. బొల్లి రాములు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే యత్నాలను నిరసిస్తూ పల్లెబోయిన భారతి చంద్రం ఆధ్వర్యంలో మీడియా సమావేశంలో నాయకులు బొందిలి నాగేందర్ సింగ్, దానయ్య, తమ్మినేని వెంకటేశ్వర్, ఏలూరి శ్రీనివాసరావు, ఎల్లంపల్లి హనుమంతరావు మాట్లాడారు. ఇతని వల్ల అన్యాయమైన కుటుంబాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు అధికార పార్టీలో వచ్చి మళ్లీ ప్రజలను ఇబ్బంది పెడతాడని, కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది కలుగుతుందని పేర్కొన్నారు. ఇలాంటి వారిని పార్టీలోకి తీసుకోవద్దు అని వారు మనవి చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు పగిడి ముక్కల వెంకటేశ్వర్లు, వెంకన్న, చల్లా రామకృష్ణ, బంటు రాజేష్, ఆకారపు కృష్ణవేణి, వాసిరెడ్డి రామారావు, సురేష్, గుంజు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
కొన్ని డివిజన్ల నుంచి, ఐదో డివిజన్ నుంచి బీఆర్ఎస్ పార్టీకి మొన్నటిదాకా అనుకూలంగా పనిచేసిన పువ్వాడ అజయ్ కుమార్ గారి అనుచరుడిగా కొనసాగిన వాళ్ళు ఐదో డివిజన్ కార్పొరేటర్ గారు ఖమ్మం జిల్లాలో ఉండేటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రివర్యులకు కూడా తెలియకుండా ఇక్కడ ఉండేటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు, పెద్దలు తమ్మినేని వెంకటేశ్వరరావు గారు, పాపారావు గారు, బందెంకన్న గారు, నాగేందర్ సింగ్ గారు సీను సీనియర్ నాయకుడు, ఇలాంటి వాళ్ళకు కూడా ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీలో చేరటానికి కొంతమంది ఏ పదవి లేని వాళ్ళు కూడా బుక్యా రమేష్ అనే వ్యక్తి దొంగసాటుకి చేతపోయి కలపాల్సినంత అవసరం లేదు. అది సమయం కాదు. ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ ఉండేటువంటి కార్పొరేటర్ కార్యకర్తలతో కలిసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాకుండా ఎక్కడికో వెళ్ళి పార్కు దగ్గర ప్రచారానికి వచ్చిన మన రఘువీరారెడ్డి గారితో కండో కప్పించుకోవడం కోసం ఇదంతా చేశారు. కాబట్టి కాంగ్రెస్ పోయినసారి కూడా మన వారం క్రితం మనం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా చెప్పినాం, ఎవరైనా సరే దౌర్జన్యానికి పాల్గొంటే ఊకునే పరిస్థితి లేదని. కాపంతో మన రేవంత్ రెడ్డి గారు ఒకటి చెప్పిండు, ఏమని, మన డివిజన్లో, పల్లెటూర్లు, గ్రామాలలో ఎక్కడున్నా సరే మీ డివిజన్లో కలుపుకొని వస్తేనే మేము కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటామని వాగ్దానం చేశారు. అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ దాన్నే పాటించమని పదికి పది సార్లు చెప్పినా కూడా అడ్రస్ లేని వాళ్ళతో పక్కన చేరి అంతో ఇంతో కమిషన్లు తీసుకొని పనిచేసే కార్యకర్తలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో కూడా. ఇప్పుడు వాళ్ళ ద్వారాగా మంతనాలు నడుపుకొని కండువా కప్పుకోవడం అనేది సాధ్యం కాదు. దీన్ని ఖండించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఐదో డివిజన్ నుంచి భారీ ఎత్తుగా ఆందోళన చేస్తున్నారు. రాత్రి కూడా ప్రశాంతత అంటే మళ్ళీ మా
మా కార్పొరేటర్ గారికి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, మీడియా మిత్రులకు నమస్కరిస్తున్నాను. నిన్న మన ఖమ్మం పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి రఘురాం రామ్ రామసాయం రామసాయం రఘువీర్ రెడ్డి గారు నామినేషన్కు పెద్ద బహిరంగ సభ భారీ భారీ ర్యాలీ తీసుకుంటూ బయలుదేరుతూ వచ్చారు. మన కార్యకర్తలు కూడా ఇక్కడి నుంచి పోయారు. పెద్ద ఎత్తున నామినేషన్ వేయటం అనేది జరిగింది. కానీ అదే క్రమంలో మన ఐదవ డివిజన్ యొక్క నుంచి మనకు ఇంతకుముందుకి మాజీ మంత్రి గారి యొక్క అనుచరుడు బొల్లి రాములు, రౌడీ షీటర్, భూ కబ్జాదారుడు, అతని వల్లనే మన పార్టీ బీఆర్ఎస్ కూడా నష్టపోయింది. వాస్తవానికి మనకు నూట ఓట్లు కూడా మనకు పెరగటం కూడా జరిగింది జరిగింది అదైనా కూడా మేము పేపర్లో చూసినాం, ప్లస్ ఒక ఒక మాకు యొక్క గ్రూపులలో చూసినాం మేము అంతే. మరి అది ఏం జరిగిందా ఏం పోయిందా అనేది మాకు తెలియదు. పెద్దలు గమనించేసి దీన్ని బహిష్కరించాలని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాం గౌరవనీయ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారిని. ప్లస్ మా మా కార్పొరేటర్ గారికి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, మీడియా మిత్రులకు నమస్కరిస్తున్నాను. నిన్న మన ఖమ్మం పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి రఘురాం రామ్ రామసాయం రామసాయం రఘువీర్ రెడ్డి గారు నామినేషన్కు పెద్ద బహిరంగ సభ భారీ భారీ ర్యాలీ తీసుకుంటూ బయలుదేరుతూ వచ్చారు. మన కార్యకర్తలు కూడా ఇక్కడి నుంచి పోయారు. పెద్ద ఎత్తున నామినేషన్ వేయటం అనేది జరిగింది. కానీ అదే క్రమంలో మన ఐదవ డివిజన్ యొక్క నుంచి మనకు ఇంతకుముందుకి మాజీ మంత్రి గారి యొక్క అనుచరుడు బొల్లి రాములు, రౌడీ షీటర్, భూ కబ్జాదారుడు, అతని వల్లనే మన పార్టీ బీఆర్ఎస్ కూడా నష్టపోయింది. వాస్తవానికి మనకు నూట ఓట్లు కూడా మనకు పెరగటం కూడా జరిగింది జరిగింది అదైనా కూడా మేము పేపర్లో చూసినాం, ప్లస్ ఒక ఒక మాకు యొక్క గ్రూపులలో చూసినాం మేము అంతే. మరి అది ఏం జరిగిందా ఏం పోయిందా అనేది మాకు తెలియదు. పెద్దలు గమనించేసి దీన్ని బహిష్కరించాలని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాం గౌరవనీయ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారిని. ప్లస్ మా
ఈరోజు ఐదో డివిజన్లో బొల్లిరాములు అనే ఒక రౌడీ షీటర్ని పార్టీలో చేర్చుకోవడం జరిగింది నిన్న సాయంత్రం. నేను చేర్చుకున్న టైంలో కనీసం వాళ్ళకి ఎవరు అయిందని తెలవదు, తెలవ తెలిసి ఉంటే నిజంగానే చేర్చుకునే వాళ్ళు కాదు. ఆ వ్యక్తి గురించి పూర్తి అవగాహన లేక చేర్చుకున్నారని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఎప్పటికైనా మునిగిపోయింది లేదు, ఆయన మన పార్టీ నుంచి మాకు సంబంధం లేదని చెప్పి తెలియజేస్తే చాలా సంతోషం. మేము కూడా అదే కోరుకుంటున్నాం. ఐదో డివిజన్లో అలాంటి కబ్జాకోర్లకి అవకాశం లేదు అని చెప్పి నేను నమ్ముతా ఉన్నా. ఇక్కడ కార్యకర్తలందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నాం మనం. ఎందుకంటే బొల్లిరాములు అనేవాడు మంచివాడు కాదు, అనేక మర్డర్ కేసులో ఉన్నాడు, అనేక భూ కబ్జా కేసులో ఉన్నాడు. అలాంటి వాడిని చేర్చుకోవడం సరైనది కాదని చెప్పి మేము భావిస్తాను. ముఖ్యంగా ఖమ్మం జిల్లా కాంగ్రెస్కి కంచుకోట. ఇలాంటి ఇలాంటి బలం ఉన్న చోట్ల అలాంటి కబ్జాకోలు అవసరం లేదు. పార్టీ భారీ మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది. ఇలాంటి సందర్భంలో కూడా అలాంటి వాళ్ళని చేర్చుకోవడం చాలా మూర్ఖత్వం ఇది. అందుకని ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఇప్పుడు ప్రజాపాలన నడుస్తుంది. ప్రజలందరూ కూడా చాలా సుఖ సుఖ సంతోషాలతో ఉన్నారు. ఇలాంటి సందర్భంలో అలాంటి కబ్జాకోలను మళ్ళీ మొదలుపెట్టుకొని మళ్ళీ పాత పాలన మొదలైంది. అందుకని అలాంటి వాళ్ళని చేర్చుకోవద్దని చెప్పి మేము ఖండిస్తూ ఉన్నాం. రఘురామరెడ్డి గారు భారీ మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది. మినిమం నాలుగు లక్షల మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి సందర్భంలో అలాంటి గుండాలకు అవకాశం లేదని చెప్పి నేను కోరుకుంటున్నాను.
పేరు పేరున నా ధన్యవాదాలు. నిన్న జరిగినటువంటి ప్రోగ్రాంలో తుమ్మల నాగేశ్వరరావు గారి క్యాంప్ ఆఫీస్ నుంచి మన రఘురామరెడ్డి గారు ఎంపీ గారి నామినేషన్కి దగ్గర దగ్గర ఒక వెయ్యి మంది తల్లి వెళ్ళడం జరిగింది. తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారంటే, నాకు యాభై వేల మెజార్టీ వచ్చింది, ఈ ఎంపీ ఎలక్షన్లలో డెబ్బై ఐదు వేల మెజార్టీ రావాలి, అప్పుడే మనం కష్టపడడానికి స్వార్థం ఉంటుందని చెప్పేసి నిన్న మా కార్పొరేటర్లందరినీ కూడా పిలిచి కూర్చోబెట్టి, మీరు ఏం చేస్తారో తెలియదు నాకు, మన నియోజకవర్గం నుంచి డెబ్బై ఐదు వేల మెజార్టీ రావాలి మన ఎంపీ గారికి, వస్తేనే మన పేరు నిలబడుతుందని చెప్పేసి అందరికి కూడా వివరించడం జరిగింది. ఆ వివరించిన కార్యక్రమంలో మేమందరం కూడా భారీగా ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి నామినేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మేము అందరం సరే ఇళ్ళకి వచ్చాము. ఈ క్రమంలో ఒక ఈ బొల్లిరాములు అనేవాడు ఈ మలే వెంక మనం సల్వాది వెంకన్న అతను పార్టీలో చేరాము అని చెప్పేసి వాట్సాప్లలో పెట్టడం జరిగింది. ఇవాళ చూస్తే పొద్దున ఒక పేపర్లో వచ్చింది. వచ్చిన తర్వాత మేము కన్ఫర్మ్ చేసుకోవడం కోసం అని చెప్పేసి బాలసాని లక్ష్మణ గారిని అడిగాము. ఎందుకంటే ఆ ఫోటోలో బాలసాని లక్ష్మణ గారు ఉన్నారు. ఆయన ఏమన్నారంటే, చంద్రబాబు నాకు అసలు సంబంధం లేదు, ఆ ఓకరుగా ఆ ఎంపీ గారు ఓట్లు అడగడానికి పోయిన క్రమంలో.